ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల, రైతు ప్రయోగశాల షాద్నగర్ నుంచి మాట్లాడుతున్నాను. మనం గత సంవత్సరం తయారు చేసిన ధాత్రి ఎరువులో రైతులకి చాలా అపోహలు, అనుమానాలు ఉన్నప్పటికీ వాటన్నిటినీ పటాపంచలు చేసి ధాత్రి ఎరువు విజయవంతం చేయటం జరిగింది. అది సమిష్టి కృషితోటి 1000 మంది ఫౌండర్స్ కలిసి ఈ ధాత్రి ఎరువును తయారు చేయటం జరిగింది. అలానే ప్రమోటర్స్, ఈ ధాత్రి ఎరువుని ప్రమోట్ చేసిన రైతులు సహకారంతో ప్రమోషన్ చేయటం జరిగింది. అలానే వాడిన రైతులందరూ కూడా సత్ఫలితాలను రికార్డు చేయటం జరిగింది. అయితే గత సంవత్సరం ఎరువు తయారు చేసిన తర్వాత మనం ప్రమోషన్ చేసినప్పుడు కొన్ని వందల మంది రైతులు మన ఫీల్డ్కి వచ్చి చూసి, ఈ ఎరువును చూసి, ఇలా నల్లగా అయిన ఎరువును చూసి ఎంత మట్టి కలిపారు అని అడిగారు. మట్టి మేము కలపలేదు అని అంటే ఎవరు నమ్మకుండా ఆర్గ్యుమెంట్ చేశారు. ఎందుకు చేశారు ఏంది అని అంటే వాళ్ళకి ఈ బయలాజికల్ సైన్స్ అనేది ఒక విస్తృతమైన సైన్సు అనేది రైతుకు తెలియకపోవటం వల్లే ఆర్గ్యుమెంట్ చేశారు. వచ్చి కనీసం ఒక 100 మంది ఫీల్డ్ చూసి, ఈ కుప్పలు చూసి, పని విధానం మొత్తం తెలుసుకొని కూడా నమ్మలేకుండా వెనక్కిపోయారు. వెనక్కిపోయి కొనుగోలు చేయకుండా, వాడకుండా వెనక్కిపోయారు. అదే రైతులు నిన్న మొన్న మళ్ళా వచ్చి మాకు 4 బళ్ళు కావాలి, 3 బళ్ళు కావాలి నెక్స్ట్ సీజన్కి అని అడుగుతున్నారు. అంటే ఏంది, ఒక్కసారి నమ్మకం రావటం చాలా కష్టమైన విషయం. ఈ బ్లాక్ కలర్ వచ్చేసరికి మట్టి కలిపామని రైతు వాళ్ళ తప్పేం లేదు, ఇందులో మట్టి కలిపామనే ఒక ఫీల్ తోటి రైతులు వెనక్కిపోవటం జరిగింది. ఇది మట్టి కాదు, ఈ సూక్ష్మ జీవులతోటి మాన్యూర్ని, ఎరువుని డీకంపోజ్ చేస్తే ఈ కలర్ వచ్చింది అనేది ఫీల్డ్ ప్రాక్టీసెస్ వాడిన రైతుల యొక్క ఫీడ్బ్యాక్ చూసుకున్న తర్వాత వాళ్ళు నిర్ధారణకు వచ్చారు. మనకు తెలియకుండా అభాండాలు వేసి మనం వాడకపోయాము అనేది వాళ్ళల్లో వాళ్ళే మదనపడి మళ్ళా వచ్చి మేము అడ్వాన్స్ పేమెంట్ ఇస్తామండి ఈ ప్రాజెక్ట్కి అని అడుగుతున్నారు. రైతు మిత్రులారా, ఇది ధాత్రి సేంద్రియ సహజ ఎరువు ఒక్క బ్రహ్మయ్యది కాదు, రైతు ప్రయోగశాల అనేది బ్రహ్మయ్యది కాదు, మన సమిష్టి కృషిగా రైతులందరిది, 1000 మంది రైతులది కలిస్తే 1,00,000 మంది రైతులదైనా అయిద్ది. మనమందరం కలిసి పనిచేయటం మొదలు పెడితే ఈ రైతు ప్రయోగశాల అనేది 1,00,000 మంది రైతులదైద్ది. ఇది మన ప్రాపర్టీ. మనలో మనము ఒకళ్ళని మోసం చేసుకోవటము, లేకపోతే ఒకళ్ళని ఇబ్బంది పెట్టటము, డబ్బు సంపాదించటము, ఒకళ్ళ మీద ఒకళ్ళు వ్యాపారం చేసుకోవటం అనేది కాదు. మనమందరం సమిష్టి కృషిగా చేసి కలిసి ఈ ఉత్పత్తిని చేసుకొని మన పంటలకు వాడుకొని ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఉత్పత్తి చేయటం, దాన్ని ఎక్స్పోర్ట్ చేయటం మాత్రమే మన లక్ష్యం.
మన ఉత్పత్తుల్ని అంటే ఎరువు కాదు, మనం పండించిన పంటలకి గిట్టుబాటు ధర తెచ్చుకోవటం, ఎక్స్పోర్ట్ మార్కెట్ ఫారిన్ కంట్రీస్కి ఎక్స్పోర్ట్ మార్కెట్ చేసుకొని అధిక ఆదాయం పొందటం అనేదే ఈ రైతు ప్రయోగశాల యొక్క ముఖ్య ఉద్దేశం. ఇందులో ఒకరికొకళ్ళు లాభం చూసుకోవటము, ఒకళ్ళ మీద ఒకళ్ళు డబ్బు సంపాదించటము, మార్కెటింగ్ చేయటము, లేకపోతే లక్షల కోట్లు దోచుకోవటం ఈ వ్యవస్థలో ఉండదు. సంవత్సర కాలంగా ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ ఎరువులు లాస్ట్ ఇయర్ ధాత్రి ధాత్రి గోల్డ్ అని రెండు రకాల ఎరువులను ప్రమోట్ చేయటం జరిగింది. సంవత్సరం మొత్తం ప్రమోషన్ చేయటం జరిగింది. ఫీల్డ్ ప్రాక్టీసెస్, రైతుల వీడియోస్ తీయటము, వాళ్ళ ఒపీనియన్స్ తీసుకోవటం జరిగింది. అవన్నీ మీకు మీ ముందే తెరిచిన పుస్తకంలాగా మన Organic chilli Trading లో వీడియోస్ పెట్టడం జరిగింది. ఫార్మర్స్ కాంటాక్ట్ నెంబర్స్ ఇవ్వటం జరిగింది. ఏ రైతుకైనా అనుమానం ఉంటే కనుక మాట్లాడి ఆ అవతల రైతుతోటి మాట్లాడి నిజమా కాదా అని తెలుసుకోవటం కోసం మనం ఫార్మర్ కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఇవ్వటం జరిగింది. ఎవరైతే నేను మాట్లాడలేను, నాకు సమయాభావము, నాకు డిస్టర్బెన్స్ అయిద్ది, నేను భారీ వ్యవసాయం చేసుకోవాలి, నేను రైతులతోటి మాట్లాడలేను అని రిక్వెస్ట్ చేసిన రైతుల నంబర్స్ మాత్రమే వాళ్ళ ఫీల్డ్ విజిట్స్ చేసి వీడియోస్ తీసిన దాంట్లో ఫోన్ నంబర్స్ ఇవ్వాల. మాకేం ఇబ్బంది లేదండి, నేను 10 మంది రైతులతో మాట్లాడగలను అన్న వాళ్ళందరి నంబర్స్ ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత లాస్ట్ ఇయర్ మొదటి ప్రాజెక్టు కాబట్టి అసలు ఇది సక్సెస్ అయిద్దా కాదా అని టెన్షన్ పడిన సందర్భంలో కూడా చాలామంది రైతులు ఉన్నారు. అసలు అడ్వాన్స్ డబ్బులు వేయటం ఏంది, ఒక రైతు ప్రాజెక్టుకి అడ్వాన్స్ డబ్బులు అడగటం ఏంది, మనం వేయటం ఏంది, వేస్తే మనకి ఇస్తాడా ఇయ్యడా, ఇట్లాంటి చాలా రకమైన అనుమానాలు ఉన్నప్పటికీ వాటన్నిటినీ పటాపంచలు చేసి అందరికీ ఏకీకృతమైన మెథడ్ ద్వారానే ఒకే ఎరువుని ఇవ్వటం జరిగింది. ఏ విధమైన హెచ్చు తగ్గులు లేకుండా అందరికీ సమన్యాయం చేయటం జరిగింది. కాబట్టి ఈ సంవత్సరం అడ్వాన్స్ పేమెంట్ ఇవ్వదలుచుకున్న రైతులు, ఈ వీడియోస్ చూసిన రైతులు, కొత్తగా వ్యవసాయం సేంద్రియం వైపు మార్చాలనుకునే రైతులు, సొంత వ్యవసాయ భూములుండి భూమిని సారవంతం చేసుకోవాలనుకునే రైతులు అడ్వాన్స్ పేమెంట్స్ వేయవలసిందిగా కోరుచున్నా. తర్వాత మనము లాస్ట్ ఇయర్ 200 బ్యాగులు ఆర్డర్ పెట్టుకుంటే మాత్రమే మనం మెటీరియల్ పంపిస్తామని చెప్పడం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఫార్ములా అదే, మినిమం 200 బ్యాగులకి ఆర్డర్ పెట్టుకోవాల్సిందే. ఒక రైతు కాకపోతే నలుగురు ఐదుగురు రైతులు కలిసి ఆర్డర్స్ పెట్టుకోండి. ఇప్పటి వరకు లాస్ట్ ఇయర్ అంటే గ్రామంలో ఈ ఎరువు గురించి సరైన అవగాహన లేకపోవటం వల్ల పక్క రైతు సహకరిస్తాడో సహకరియడో, మనం అడిగితే మా అవునంటాడో కాదంటాడో అని మన వీడియోస్ చూసిన రైతులు మొహమాటం కొద్దీ అడగలేక, అలా అని చెప్పేసి ఎరువు తీసుకోలేక ఇబ్బంది పడిన వాళ్ళు ఎవరో కొన్ని రోజుకు వందల కాల్స్ వస్తుంటాయి మన ఆఫీస్కి. ఎంతసేపు ఉన్నా నా వట్టికే నా వట్టికే నా వట్టికే అనే థాట్లోనే ఉన్నాడు రైతు.
అలా ప్రతి రైతుని మనం సాటిస్ఫై చేయటం కుదరదు. ఎందుకు అని అంటే నా వాటికేనంటే నువ్వు పెట్టే 10 బ్యాగులు 20 బ్యాగులు ఇలా 50 కేజీల బ్యాగులు ఇస్తాం కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ ఖర్చులు అనేవి హెవీగా అయిపోతాయి. రైతుకి ఆ ఖర్చు భరాయించి పంట పండిస్తే వచ్చే దిగుబడిలో వచ్చే లాభాలు తగ్గిపోతాయి అనే ఉద్దేశంతో గ్రూప్ ఆఫ్ ఫార్మింగ్ని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో 200 బ్యాగులు ఆర్డర్ పెట్టుకోమని చెబుతున్నాము. ఈ సంవత్సరం కూడా పాలసీ అదే ఉంది. మీ చుట్టుపక్కల రైతులు ఈ 2-3 గ్రామాల రైతులైనా తలా 10 బ్యాగులు తలా 10 బ్యాగులు కలుపుకొని ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి ఇప్పుడు మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 1000 మంది రైతులను కలిసి డబ్బులు జమ చేసుకొని లాస్ట్ ప్రాజెక్టులో మా పంటలకు కావాల్సిన డబ్బులు మేమే సమకూర్చుకొని అడ్వాన్స్ పేమెంట్స్ చేసుకొని ఈ ఎరువు తయారు చేసి మాతో కలిసిన కొత్త రైతులతోటి కూడా కలిసి పనిచేయటం జరిగింది. ఇప్పుడు కూడా కొత్త రైతులు ఈ వ్యవస్థలో కలిసి పనిచేయటానికి ప్రయత్నించండి. అప్పుడెప్పుడో ఎరువు మేలోనో జూన్లోనో అయింది అంటున్నారు, అప్పుడు తీసుకుందామనే ఉద్దేశంతో ఉంటే మట్టుకి ఈ సంవత్సరం ఈ ఎరువు అందే పరిస్థితి ఉండదు. ఎందుకు ఉండదనంటే లాస్ట్ ఇయర్ కొత్త ప్రాజెక్ట్ కాబట్టి ఈ ప్రాజెక్ట్లో ఎంత ఎరువు వేస్తే ఎంత వస్తుంది అనేది మాకు ఒక లెక్క లేదు. దానికి కొత్త ప్రాజెక్ట్ కాబట్టి అనవసరమైన ఎక్స్పెన్సెస్ చాలా పెట్టుకుంటా చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఒక ఈ 1000 మంది రైతులకి ఈ ప్రాజెక్ట్ మీద ఒక అవగాహన ఉంది కాబట్టి ఇప్పుడు ఎక్సెస్ మెటీరియల్ అనేది ఈ సంవత్సరం ప్రొడక్షన్ చేయము. ఎవరైతే అడ్వాన్స్ పేమెంట్ ఇచ్చారో వాళ్ళ కోసమే చేస్తాము. కాబట్టి ఈ సంవత్సరం వాడిన రైతులు కానీ వాడాలనుకునే రైతులు కానీ ఈ సంక్రాంతి పండుగ వెళ్ళిన కాడి నుంచి అడ్వాన్స్ పేమెంట్స్ వేసుకోండి. 50% అడ్వాన్స్, నువ్వు 100 బ్యాగులు కావాలంటే దాంట్లో 50% పేమెంట్ అడ్వాన్స్ పేమెంట్ తీసుకుంటాము. మిగిలిన 50% డెలివరీ టైంలో తీసుకొని డెలివరీ ఇవ్వటం జరిగిద్ది. కాబట్టి 50% పేమెంట్ కట్టదలుచుకున్న రైతులందరూ మీ ఒక్కళ్ళ దగ్గర లేకపోయినా చుట్టుపక్కల రైతులను కలుపుకొని అడ్వాన్స్ పేమెంట్స్ చేసుకోవాల్సిందిగా రైతు మిత్రులను కోరుకుంటున్నాం. రైతు మిత్రులకి ధన్యవాదాలు.